ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మన అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కనే ఉన్న బెల్ బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈరోజు వీడియోలోకైతే వెళ్ళిపోదాం రండి. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథాయ నమః. సమయం యొక్క విలువ ఏమిటి అని అంటే జీవితం చెప్తుంది. ఇక జీవితం యొక్క విలువ ఏమిటి అంటే సమయం అనేది చెప్తుంది. అర్థమైంది అనుకుంట కదా తల్లి. బంధుత్వం అనేది ఏదైనా సరే నాది అనుకుంటే బాధ్యత అవుతుంది, నాకెందుకులే అని అనుకుంటే బరువు అవుతుంది, నాది కాదు అని అనుకుంటే కనుమరుగా అవుతుంది. గుర్తుంచుకో తల్లి, జీవితం అనేది ఎంతో విచిత్రమైనది. మనం ఏది అనుకుంటామో అది మాత్రం ఎప్పటికీ జరగదు. ఎంత కష్టం వచ్చినా కూడా నీలో నువ్వు ఓదార్చుకోవటం అనేది నేర్చుకోవాలి. ఎందుకంటే నీ యొక్క కష్టాలు చూసి నవ్వుతారే తప్ప నా అని ఎవ్వరూ దగ్గరికి రారు. ఇతరులను అర్థం చేసుకునే మనసు మనకు లేనప్పుడు ఎదుటివారు మనల్ని అర్థం చేసుకోవాలని ఆశించటం కూడా మూర్ఖత్వమే కదా అవుతుంది. ఉన్నది ఉన్నట్లుగా చెప్పే వాళ్ళని వదిలేస్తూ ఉంటాం, లేనిది ఉన్నట్లుగా కల్పించి చెప్పే వాళ్ళని నమ్మేస్తూ ఉంటాం. నిజ నిజాలు తెలుసుకునే లోపే నిజంగా అభిమానించే వారిని కోల్పోతూ ఉంటాం. ప్రతి ఒక్కరికి జీవితంలో ప్రేమ అనేది తప్పకుండా ఉంటుంది. కానీ ప్రేమించిన వారు మాత్రం మరొకరి జీవితాల్లోనే ఉంటారు. అలాగే మన చుట్టూ ఎంతమంది ఉన్నా సరే మన ఆలోచనలు మాత్రం మనకు ఇష్టమైన వాళ్ళ చుట్టే తిరుగుతూ ఉంటాయి. ఎందుకంటే తెలుసా, వాళ్ళు ఉండే స్థానం మన మనసులో కాబట్టి. కొందరి జీవితాల్లో రోజులు అలాగే తేదీలు తప్ప ఇంకేమీ మారవు. అదేంటో కదా, ప్రేమించిన వాళ్ళ కోసం మారడం అనేది ప్రేమ అవుతుందే తప్ప, కానీ ప్రేమిస్తున్నాను కదా అని ఖచ్చితంగా మారాలి అనడం ఎప్పటికీ ప్రేమ అని అనిపించుకోదు. గుర్తుంచుకో బిడ్డ, నీ జీవితానికి నువ్వే గురువు. ఎలా మలుచుకోవాలన్నా అలాగే ఎలా మార్చుకోవాలన్నా అంతా నీ చేతుల్లోనే ఉంటుంది. బయట ప్రపంచానికి నువ్వు బాగా కనిపించకపోయినా పర్వాలేదు, కానీ నీ లోపల ప్రపంచంలో మాత్రం నీకు నువ్వే పోటీగా, అలాగే నీకు నువ్వే సాటిగా, నీకు నువ్వే ఒక అద్భుతంగా బ్రతుకుతూ ముందుకు సాగిపో. అప్పుడు నీ జీవితం నీకు ఎంతగానో నచ్చుతుంది. జీవితం ఎలా మారినా కూడా నిజంగా ఇష్టపడే వాళ్ళ మీదే ఉంటే ఉండే ప్రేమ మాత్రం ఎప్పటికీ మారదు. ఒకవేళ అది మారితే అది ప్రేమే కాదు.
మనకంటూ ఏమీ లేనప్పుడు నీకేముంది అనేవారికన్నా నీకు నేనున్నాను అనేవారు మనకు ఎంత ముఖ్యం. అలాంటి వారిని వదులుకోకండి. ఒకరిని ప్రశ్నిస్తే శత్రువే అవుతారు, అయినా పర్వాలేదు. ప్రశ్నించుకుంటే బానిస అవుతావు. బానిసత్వం కన్నా శత్రుత్వం మంచిది కదా. నేను చెప్పింది అర్థమవుతుంది కదా తల్లి. జీవితంలో మంచి రోజును చూడాలి అని అంటే కొన్ని చెడ్డ రోజులను కూడా తప్పక దాటి తీరాల్సిందే కదా. ఎందుకంటే ఎంత ప్రాణంగా ప్రేమించినా, ఎంతలా ఆరాధించినా కూడా కొన్ని బంధాలు ఎప్పటికీ కూడా మనవి కాలేవు. అదేమిటో ప్రేమ అనేది కోరుకున్న వాళ్ళకి ఎప్పటికీ దక్కదు. అదే దక్కిన వారికి దాని యొక్క విలువ ఎప్పటికీ తెలియదు. ఒకటి మాత్రం గుర్తు పెట్టుకో తల్లి, జీవితంలో మనం ఆశపడింది ఎప్పుడూ జరగదు. ఎందుకనంటే మన జీవితంలో ఏదైతే రాసి పెట్టి ఉంటుందో అదే జరుగుతుంది కాబట్టి. అన్ని రోజులు మనకి అనుకూలంగా ఉండవు. మనది కాని రోజున మనం మౌనంగా ఉండాలి. మనదైన రోజున అన్నింటికీ సమాధానం దొరుకుతుంది. గుర్తుంచుకో బిడ్డ, నేను చెప్పే ప్రతి మాట నీకు అర్థమవుతుంది కదా. ఎప్పుడూ కూడా నువ్వు మన మన సమయం వచ్చినంత వరకు నువ్వు ఆ సమయం కోసం ఎదురు చూస్తూ ఉండు. వస్తువైనా అలాగే బంధమైనా మనకు రెండుసార్లు అందంగా అలాగే అపురూపంగా కనిపిస్తుంది. ఒకటి దొరికినప్పుడు, రెండవది పోగొట్టుకున్నప్పుడు. ఉన్నప్పుడు దాని విలువ తెలియదు, లేనప్పుడు ఎంత ఆరాటపడ్డా కూడా అది మనకు దొరకదు. కాలంతో పాటు అన్నీ సర్దుకుంటాయి అని అందరూ అంటూ ఉంటారు. కానీ కాలంతో పాటు గాయాలు మానిపోవు, భరించడం అలవాటు అవుతుంది అంతే తప్ప ఇతరులు చెప్పే దానికంటే మనకొచ్చిన కష్టాలే మనకు ఎక్కువగా నేర్పిస్తాయి. నిన్ను తక్కువ అంచనా వేసిన ప్రతి ఒక్కరికి కూడా సమాధానం చెప్పడానికి కాలం అనేది ఒక అవకాశాన్ని తప్పకుండా ఇస్తుంది. ఓర్పుతో ఉండండి, అలాగే విశ్వాసంతో ఉండండి. పోగొట్టుకున్న దాన్ని తిరిగి తెచ్చుకోవటం ఎంత ముఖ్యమో అలాగే ఉన్నదాన్ని కాపాడుకోవటం కూడా ఇంతకన్నా ముఖ్యం. గుర్తుంచుకో బిడ్డ, ప్రేమంటే అందం, రూపం, డబ్బు, ఆస్తి, అంతస్తులు కాదు. ఒక హృదయానికి ఇంకొక హృదయం ఇచ్చే నమ్మకమే నిజమైన ప్రేమంటే. నువ్వు ఎంతవరకు ఇంకొకరిని బాధ పెట్టగలవంటే వారు నిన్ను ప్రేమిస్తున్నంత వరకు, మీపై విరక్తి చెందనంత వరకు. పట్టరాని సంతోషమైన, తట్టుకోలేని బాధైనా మనం చెప్పుకోవాల్సింది మనల్ని అర్థం చేసుకునే వాళ్ళకే. కొన్ని పరిచయాలు మొదట్లో ఎంత సంతోష పెడతాయో చివరికి అంతే బాధ పెడతాయి. మనం ప్రాణంగా ప్రేమించేవారు దగ్గరకు వస్తే గుండె గట్టిగా ఎందుకని కొట్టుకుంటుందో తెలుసా?
వారు మీకు దూరమైతే ఆ గుండె కొట్టుకోవటం ఆగిపోతుంది అని చెప్పడానికే మన జీవితంలో మనం తెలిసి చేసే పెద్ద తప్పు ఏంటో తెలుసా? మనమంటే లెక్కలేని వారిని లెక్కలేనంతగా ఇష్టపడటమే. బంధం అంటే అవసరానికి వాడుకొని వదిలేయటం కాదు కదా. బంధం అనేది ఎప్పుడూ కూడా నేనున్నాను అనే ధైర్యం ఇవ్వాలి. నీకు వచ్చినప్పుడు మాట్లాడడం కాదు, సమయం ఉన్నా లేకున్నా కల్పించుకొని మాట్లాడాలి. ఒకరిలో పుట్టిన ప్రేమ ఇంకొకరిలో పుట్టడానికి కొంత సమయం అనేది పట్టవచ్చు. కానీ ఒకరు మర్చిపోయినంత ఇంకొకరికి మ మర్చిపోవాలి అంటే వారికి జీవితకాలము సరిపోదు. మనమంటే ఇష్టం ఉన్నవారు మన మాటల వెనుక ఉన్న బాధను అర్థం చేసుకుంటారు. కానీ మనమంటే ఇష్టం లేనివారు ప్రతి మాటలోనూ తప్పులను వెతుకుతూ ఉంటారు. నమ్మకమైన అలాగే గౌరవమైన ఒకసారి పోతే మళ్ళీ తిరిగి పొందటం చాలా కష్టం. అందుకే మన మాటల్లో నిజాయితీ అనేది ఉండాలి. ప్రేమ పేరుతో నిన్ను నువ్వు మోసం చేసుకున్నా పర్వాలేదు, కానీ నువ్వే ప్రాణం అనుకున్న వ్యక్తులను మాత్రం మోసం చేయకండి. ఎందుకంటే మీ ప్రేమ మాటల్లో మాత్రమే ఉంటుంది, కానీ వాళ్ళు మాత్రం ప్రేమే సర్వస్వంగా బ్రతుకుతూ ఉంటారు. గుర్తుంచుకో తల్లి, ప్రయత్నం అనేది ఎప్పటికీ వృధా కాదు. ఓటమి శాశ్వతంగా ఉండిపోదు. కొన్నిసార్లు చిన్న ప్రయత్నాలు ఉన్నత స్థానాన్ని కల్పిస్తాయి. గుర్తుంచుకో బిడ్డ. ఇక అందరూ కూడా నన్ను ధ్యానిస్తూ, నన్ను తలుస్తూ ప్రతి నిమిషం నేను నీ వెంటే, నీ నీ భుజం తట్టి నీతోనే నేను ఉంటానని, ప్రతి నిమిషం నీ సాయి నీకు తోడుగా ఉంటానని చెప్తున్నాను బిడ్డ. నువ్వు ఎప్పుడు ఒంటరివి కాదు బిడ్డ. రేపటి సాయి వాక్కుతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.